హలో ఎవర్స్, నేను మీ Diviseema weather man Lankesh మాట్లాడుతున్నాను. మనం ఈరోజు మార్నింగ్ సమయంలో చెప్పిన విధంగా ఇది తుఫాన్ కాదు, ఇది ఫేక్ అని నమ్మకండి అని చెప్పడం జరిగింది. ఆ విధంగానే ఇది తుఫాన్ అయితే కాదు. ప్రస్తుతం కొనసాగుతున్న అల్పపీడనం వచ్చేసి ఇది అంటే మధ్య భారతదేశం వైపుగా ప్రయాణిస్తుంది కాబట్టి దాని ప్రభావంతో రాగల ఇరవై నాలుగు గంటల వరకు మాత్రమే మనకి వర్షాలు నమోదయ్యే అవకాశం కనిపిస్తుంది. అంటే మనకి ఈరోజు రాత్రి అలాగే రేపు కూడా మనకి వర్షాలు కొనసాగే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. అంటే మనకి జులై ఇరవై ఏడు నుంచి మనకి పొడి వాతావరణం అనేది కొనసాగే అవకాశం ఉంది చెప్పడం జరిగింది. ఆ విధంగా మనం రాగల పది రోజులు ముందుగానే మనం చెప్పడం జరిగింది, మనకి జులై ఇరవై ఏడు నుంచి వర్షాలు తగ్గుముఖం పడతాయని చెప్పడం జరిగింది. ఆ విధంగానే ప్రస్తుత వాతావరణంలో మనకి జులై ఇరవై ఏడు సాయంకాలం సమయం నుంచి మనకి వర్షాలు అనేవి పూర్తిగా ఆంధ్ర మరియు తెలంగాణ రాష్ట్రంలో తగ్గుముఖం పట్టే అవకాశాలు అయితే హండ్రెడ్ టు హండ్రెడ్ పర్సెంట్ అయితే కనిపిస్తుంది. జులై ఇరవై ఎనిమిది నుంచి మనకి ఆంధ్ర మరియు తెలంగాణ రాష్ట్రంలో పొడి వాతావరణం అనేది కొనసాగే అవకాశాలు అయితే పూర్తిగా కనిపిస్తున్నాయి. సో ఈ అల్పపీడన ప్రభావం వల్ల మనకి వర్షాలు వచ్చేసి మధ్యాంధ్ర, ఉత్తరాంధ్ర అలాగే తెలంగాణ రాష్ట్రాలకు మాత్రమే పరిమితం అయ్యే అవకాశం అయితే కనిపిస్తుంది. ఎక్కడెక్కడ వర్షాలు నమోదవుతాయి అంటే మనకి కృష్ణా, గుంటూరు, బాపట్ల, పల్నాడు, ఏలూరు, పశ్చిమ గోదావరి, తూర్పు గోదావరి, కోనసీమ ఈ జిల్లాలో మనకి తేలికపాటి నుంచి మోస్తారు వర్షాలకు మాత్రమే పరిమితం అయ్యే అవకాశం కనిపిస్తుంది. ఈ వర్షాలు కూడా మనకి ఉరుములు, మెరుపులు, పిడుగులతో నమోదయ్యే అవకాశం కనిపిస్తుంది. అంటే నిన్నటి వర్షంలో మనకి ఉరుములు, మెరుపులు, పిడుగులు అనేవి ఎక్కడా నమోదవడం లేదు. ఎందుకంటే మనకి అల్పపీడన ప్రభావంతో మనకి ఉరుములు, మెరుపులు, పిడుగులు అనేవి నమోదవ్వు. కానీ మనకి బలపడిపోతుంది కాబట్టి మనకి ఉరుములు, మెరుపులతో వర్షాలు అనేవి పిడుగులతో నమోదయ్యే అవకాశం కనిపిస్తుంది కాబట్టి మనకి వర్షాలు అనేవి తగ్గుముఖం పట్టే అవకాశాలు అయితే కనిపిస్తాయి. సో మనకి ఈ వర్షాలు వచ్చేసరికి మనకి ఉరుములు, మెరుపులు, పిడుగులతో నమోదయ్యే అవకాశం కనిపిస్తుంది. అంటే మనకి ఉత్తరాంధ్ర జిల్లాలో కూడా మనకి వర్షాలు ఏ విధంగా ఉంటాయంటే విశాఖపట్నం, విజయనగరం, అనకాపల్లి, పార్వతీపురం మన్యం జిల్లా, అల్లూరి సీతారామరాజు జిల్లా ఈ జిల్లాల్లో కూడా మనకి తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు ఒకటి రెండు చోట్ల మాత్రమే భారీ వర్షాలకు పరిమితం అయ్యే అవకాశం కనిపిస్తుంది. ఈ వర్షాలు కూడా మనకి ఉరుములు, మెరుపులు, పిడుగులతో నమోదయ్యే అవకాశం కనిపిస్తుంది. సో మనకి ఇరవై ఏడు నుంచి కూడా మనకి వర్షాలు తగ్గుముఖం పట్టే అవకాశాలు అయితే ఉత్తరాంధ్ర జిల్లాలో కూడా నమోదయ్యే అవకాశం అయితే పూర్తిగా కనిపిస్తుంది. అంటే తెలంగాణ రాష్ట్రంలో కూడా మనకి ఆదిలాబాద్, ఆసిఫాబాద్, మంచిర్యాల, పెద్దపల్లి, జయశంకర్, భూపాలపల్లి, రాజన్న, సిరిసిల్ల, సిద్దిపేట, వరంగల్, మెదక్, ఖమ్మం, భద్రాద్రి కొత్తగూడెం ఈ జిల్లాలో కూడా మనకి మోస్తా నుంచి భారీ వర్షాలు కూడా నమోదయ్యే అవకాశం కనిపిస్తుంది. ఎందుకంటే ఈ అల్పపీడనం వచ్చేసి మధ్య భారతదేశం వైపుగా కొనసాగుతుంది కాబట్టి మనకి ఈరోజు రేపు కూడా మనకి తెలంగాణ రాష్ట్రంలో మనకి వర్షాలు నమోదయ్యే అవకాశం కనిపిస్తుంది. అలాగే హైదరాబాద్ పరిసర ప్రాంతాల్లో కూడా మనకి వర్షాలు నమోదయ్యే అవకాశం అయితే పూర్తిగా కనిపిస్తుంది. సో మనకి రాగల ఇరవై నాలుగు గంటల వరకు మాత్రమే వర్షాలు అనేవి పరిమితం అయ్యే అవకాశం కనిపిస్తుంది. జులై ఇరవై ఎనిమిది నుంచి మనకి ఆంధ్ర మరియు తెలంగాణ రాష్ట్రంలో రెండు రాష్ట్రాల్లో మనకి పొడి వాతావరణం అనేది కొనసాగే అవకాశాలు అయితే పూర్తిగా కనిపిస్తున్నాయి. మనం చెప్పడం జరిగింది, మనం పది రోజుల కిందటగానే మనం చెప్పడం జరిగింది జులై ఇరవై ఏడు నుంచి మనకి వర్షాలు తగ్గుముఖం పడతాయని చెప్పడం జరిగింది. ఆ విధంగానే మనకి జులై ఇరవై ఏడు నుంచి వర్షాలు అనేవి పూర్తిగా తగ్గుముఖం పట్టే అవకాశాలు అయితే పూర్తిగా కనిపిస్తున్నాయి. సో మనకి రాగల ఇరవై నాలుగు గంటల్లో మనకి మధ్యాంధ్ర, ఉత్తరాంధ్ర, తెలంగాణ రాష్ట్రాలకు వర్షాలకు పరిమితం అయ్యే అవకాశం కనిపిస్తుంది. రాయలసీమ జిల్లాలో తిరుపతి, చిత్తూరు, అన్నమయ్య, సత్యసాయి, కడప, కర్నూలు, వైఎస్ఆర్, అనంతపురం ఈ జిల్లాలో ఆకాశం మేఘావృతమై అక్కడక్కడ మాత్రమే చల్లా చెదురు వర్షాలకు పరిమితమయ్యే అవకాశం కనిపిస్తుంది. అలాగే నెల్లూరు పరిసర ప్రాంతాల్లో కూడా మనకి వర్షాలు అనేవి చాలా చాలా తక్కువగా నమోదయ్యే అవకాశం ఈ అల్పపీడన ప్రభావంతో కనిపించింది. అంటే మనకి లోటు వర్షపాతం అనేది రాయలసీమ జిల్లాలో కనిపించింది. సో మనకి ఈ అల్పపీడన ప్రభావం వల్ల దక్షిణ కోస్తా అలాగే మధ్యాంధ్ర, ఉత్తరాంధ్రలో మనకి వర్షాలు పరిమితమయ్యే అవకాశం కనిపిస్తుంది. మనకి ఆగస్ట్ మొదటి అలాగే రెండు వారాల్లో వాతావరణ పరిస్థితులు ఏ విధంగా ఉంటాయి అనే దాని గురించి కూడా మనం చెప్పడం జరిగింది. ఆగస్టు ఒకటి రెండు వారాల్లో కూడా మనకి వర్షాలు అవి చాలా చాలా తక్కువగా నమోదయ్యే అవకాశం అయితే మధ్యాంధ్ర, ఉత్తరాంధ్ర, తెలంగాణ రాష్ట్రంలో కనిపించే అవకాశం కనిపిస్తుంది. సో మనకి ఆగస్టు మొదటి వారంలో రాయలసీమ జిల్లాలకు మాత్రమే వర్షాలకు పరిమితం అయ్యే అవకాశం కనిపిస్తుంది. తిరుపతి, చిత్తూరు, నెల్లూరు ఈ పరిసర ప్రాంతాలకు మనకి దిగువ పరిసర ప్రాంతాలకు మాత్రమే వర్షాలు అనేవి పరిమితమయ్యే అవకాశం కనిపిస్తుంది. ఈ వర్షాలు కూడా మనకి మోస్తరు నుంచి భారీ వర్షాలుగా నమోదయ్యే అవకాశం కనిపిస్తుంది. అంటే మనకి ఆగస్టు మొదటి వారంలో రాయలసీమ జిల్లాలకు మాత్రమే వర్షాలు పరిమితమయ్యే అవకాశం కనిపిస్తుంది. మధ్యాంధ్ర, ఉత్తరాంధ్ర, తెలంగాణ రాష్ట్రాలకు వర్షాలకు లోటు వర్షం తక్కువగా నమోదయ్యే అవకాశం కనిపిస్తుంది. సో ఆగస్టు రెండో వారంలో కూడా మనకి వర్షాలు అనేవి రెండు తెలుగు రాష్ట్రాల్లో వర్షాలు అనేవి సాధారణంగా కంటే తక్కువగా నమోదయ్యే అవకాశం కనిపిస్తుంది. ఆగస్టు మూడు నాలుగు వారాల్లో వర్షాలు జోరందుకునే అవకాశాలు అయితే పూర్తిగా కనిపిస్తున్నాయి. ఆ విధంగా మనం గత వీడియోలో చెప్పడం జరిగింది. ఆగస్టు మూడు నుంచి మనకి వర్షాలు జోరందుకునే అవకాశాలు అయితే రెండు తెలుగు రాష్ట్రాల్లో కనిపిస్తుంది. సో దాని ప్రకారంగా మనకి ఆగస్టు మూడో వారంలో బంగాళాఖాతంలో మరో అల్పపీడనం అనేది ఏర్పడుతుందని చెప్పడం జరిగింది. ఆ విధంగానే మనకి మరో అల్పపీడనం అనేది ఆక్టో ఆగస్టు మూడో వారంలో ఏర్పడే అవకాశం అయితే పూర్తిగా కనిపిస్తుంది. దాని ప్రభావంతో మనకి రాగల అంటే ఆగస్టు మూడో వారం అలాగే నాలుగో వారంలో మనకి వర్షాలు జోరందుకునే అవకాశాలు అయితే రెండు తెలుగు రాష్ట్రాల్లో అయితే కనిపిస్తున్నాయి. సో మనకి జులై ఇరవై ఎనిమిది నుంచి మనకి ఆగస్టు రెండో వారం వరకు కూడా మనకి వర్షాలు అనేవి చాలా చాలా తక్కువగా నమోదయ్యే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. అంటే మనకి ఎండల తీవ్రత అనేది నమోదయ్యే అవకాశాలు కనిపిస్తుంది. అలాగే సాయంకాలం రాత్రి సమయంలో అక్కడక్కడ మాత్రమే ఉరుములు మెరుపులు పిడుగులతో నమోదయ్యే అవకాశం అయితే కనిపిస్తుంది. ఎందుకంటే ఋతుపవనాల ప్రభావంతో మనకి సాయంకాలం సమయంలో అక్కడక్కడ మాత్రమే వర్షాలకు పరిమితమయ్యే అవకాశం కనిపిస్తుంది. ఆగస్టు మూడు నాలుగు వారాల్లో మనకి బంగాళాఖాతంలో అల్పపీడన ప్రభావంతో మనకి వర్షాలు జోరందుకునే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. సో మనకి వర్షాలు అనేవి మనకి జులై ఇరవై ఏడు నుంచి వర్షాలు అనేవి తగ్గుముఖం పడతాయి. ఆగస్టు రెండు మూడు వారాల్లో వర్షాలు జోరందుకునే అవకాశాలు అయితే అంటే మూడు నాలుగు వారాల్లో జోరందుకునే అవకాశాలు అయితే పూర్తిగా హండ్రెడ్ టు హండ్రెడ్ పర్సెంట్ అయితే కనిపిస్తుంది. కాబట్టి మనకి వర్షాలు అనేవి ఈ రాగల ఇరవై నాలుగు గంటల వరకు మాత్రమే పరిమితమయ్యే అవకాశాలు కనిపిస్తుంది. వర్షాలు అనేవి తగ్గుముఖం పట్టే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. ఆగస్టు మొదటి అలాగే రెండు వారాల్లో ఎండల తీవ్రత అనేది నమోదయ్యే అవకాశాలు కనిపిస్తుంది. కాబట్టి ప్రజలు, రైతులు అప్రమత్తంగా ఉండవలసిందిగా కోరుతున్నాను. ఎందుకంటే ఎందుకంటే ఎండల తీవ్రత అనేది అత్యధికంగా నమోదవుతుంది. అంటే బంగాళాఖాతంలో మరో అల్పపీడన ప్రభావంతో మనకి ఆగస్టు మూడో వారం నుంచి వర్షాలు జోరందుకునే అవకాశాలు అయితే పూర్తిగా కనిపిస్తున్నాయి. కాబట్టి ఆగస్టు మొదటి వారానికి రాయలసీమ జిల్లాలకు మాత్రమే, తిరుపతి, చిత్తూరు, నెల్లూరుకు మాత్రమే వర్షాలను పరిమితమయ్యే అవకాశం అయితే కనిపిస్తుంది. అంటే మిగిలిన జిల్లాలకు మధ్యాంధ్ర కానీ ఉత్తరాంధ్ర కానీ తెలంగాణ రాష్ట్రాలకు మాత్రం వర్షపాతం అనేది చాలా తక్కువగా నమోదయ్యే అవకాశం అయితే కనిపిస్తుంది. సో ఇదండి వాతావరణ పరిస్థితి. ఆంధ్ర మరియు తెలంగాణ రాష్ట్రంలో మనకి వాతావరణ పరిస్థితులు ఈ విధంగా ఉండే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. కాబట్టి మనకి వర్షాలు అనేవి చాలా తక్కువగా నమోదవుతాయి. ఆగస్టు మూడో వారం నుంచి వర్షాలు జోరందుకునే అవకాశాలు అయితే పూర్తిగా కనిపిస్తుంది. Thanks for watching this video.